అలాగే ఏంటంటే గురుగారు, మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే జూలై మాసంలో ఏంటి అంటే మనకి ఫెస్టివల్ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును,
సో మన హిందూ సాంప్రదాయం ప్రకారం అంటే మనకి ఫెస్టివల్స్ అంటే సో ఆషాఢ మాసం నుంచి స్టార్ట్ అయిపోతాయి ఇంకా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో మనకి ఫెస్టివల్స్ అంతా. సో మనం చూసుకున్నట్లయితే ఈ జూలై మాసంలోనే ఎలా ఉంటుంది, తిథులు ఎలా ఉన్నాయి, ముహూర్తాలు ఎలా ఉన్నాయి, అలాగే అమావాస్య ఎప్పుడు ఉంది, పౌర్ణమి ఎప్పుడు ఉంది, ఇవన్నీ కాకుండా అసలు ఆషాఢ మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, శ్రావణ మాసం ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది. సో ఈ రెండింటిని కాకుండా ఏంటంటే మనకి బోనాలు, తెలంగాణలో అతి పెద్ద పండగ అంటే బోనాలు. మరి బోనాలు పండగ కూడా ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అంటారు? అసలు జూలై మాసంలోని ముహూర్తాలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటారు? ఒకసారి దాని గురించి మాకు చెప్పండి గురువు గారు.
ఆషాఢ మాసం మనకి జూలై 6వ తేదీ శనివారంతో ప్రారంభమవుతుంది. ఆ రోజు ఆషాఢ శుక్ల పాడ్యమి, ఆషాఢ స్నానారంభం అంటాం.
ఓకే.
ఆషాఢ మాసం రాగానే చక్కగా తలంటి స్నానం చేసి, నదుల్లో స్నానం చేసి, ఆషాఢ మాసము గ్రామ దేవతలకి కేటాయించినటువంటి మాసం అన్నమాట. అందుకనే మనకు బోనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో కూడా అమ్మవారికి ఆషాఢ మాసంలో మనం కార్యక్రమాలు చేస్తాం. అలాగే వరంగల్ మహాకాళి భద్రకాళి దేవస్థానంలో ఇలా గ్రామ దేవతలుగా ఇక్కడ చిన్న చితకా ఉన్నటువంటి గ్రామ దేవతలు, విలేజెస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ జాతరలు చేసుకోవడం ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. అలాగే 7వ తేదీ వచ్చేసరికి మనకి చంద్రోదయం, ఆషాఢ చంద్రోదయం అంటాం. ఆ రోజు చంద్రుని పూజించాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అలాగే మనకి పునర్వసు కార్తె అంటాం. రోహిణీ కార్తె అంటే అందరికీ తెలుసు, ఎండలు బాగా రోకళ్ళు పగులుతాయి కాబట్టి పునర్వసు కార్తె అంటే తెలియదు. అందుకని పునర్వసు నక్షత్రం వాళ్ళు కొంచెం ఎక్కువగా ఈ దైవ ధ్యానంలో గడుపుకోవాలన్నమాట. వాళ్ళకంత శుభమైనటువంటి సమయం కాదు. అలాగే మంగళవారం 9వ తేదీ జూలై మనకి చవితి. ఆ రోజు వినాయకుడికి మామూలుగా గరికగడ్డతో పూజ చేసుకోవడం మినహా పెద్ద విశేషమేమి లేదు. ఆ తర్వాత బుధవారం 10వ తేదీ మనకి మఖా నక్షత్రంలో పంచమి వచ్చింది. ఆ రోజు కూడా వినాయకుడికి మనం పూజలు చేసుకుంటాం. 7వ తేదీ నుంచి ముఖ్యంగా మనకి శుక్రమూఢమి ఆరంభమైంది.
ఓకే. శుక్రమూఢమి.
ఇంతవరకు మనకి గురుమూఢమి అయిపోయింది, ఇప్పుడు శుక్రమూఢమి.
అవును.
అంటే మూఢమి, శుక్రమూఢమి అంటే ఏంటంటే శుక్రుడు రవితో కలిసి ఉంటాడు. అప్పుడు పెద్ద లైట్లో ఇప్పుడు పట్టపగలు మనము 100 వాట్ల లైట్ వేసాం అనుకోండి, అది పెద్దగా సూర్యకాంతి ముందు అది అసలు లైట్ వేసినట్టే ఉండదు, అది తెలియదు. అంటే పెద్ద కాంతి ముందు ఆ చిన్న కాంతిని ఎలాగైతే అబ్జర్వ్ చేసేస్తుందో, కనబడినివ్వకుండా చేస్తుందో, ఆ మర్రి వృక్షం కింద చిన్న చిన్న చెట్లు మొలవు.
అలాగే ఈ యొక్క సూర్యనారాయణమూర్తి, సూర్యుడు వెలుగు ముందు ఈ శుక్రుడి యొక్క కాంతి పనిచేయదు, ఎనర్జీస్ కూడా పనిచేయవు.
Okay.
శుక్రుడు మనకి సకల శుభాలని కలిగించే గ్రహం. అయితే వాటిని ఫుల్ 100% మనకి ఆ శుభాలు కలగనివ్వకుండా ఈ సూర్యుడు అడ్డుకుంటూ ఉంటాడు అనమాట.
Okay.
దాన్నే మూఢమి అంటాం.
Okay.
కాబట్టి కొంచెం మాత్రమే, కొంచెం ఓ 50% రిజల్ట్స్ పోతాయి. అందుకనే శుభకార్యాలు మనం వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ ఇలాంటివన్నీ కూడా శుక్ర బలం ఉండాలి ముందు. అది లేదు కాబట్టి చెయ్యొద్దు అని చెప్తాం అనమాట.
ఓకే. సో ఇది ఎప్పటి వరకు ఉంటుంది గురువు గారు?
జూలై ఎండింగ్ వరకు ఉందన్నమాట.
జూలై ఎండింగ్ వరకు ఉంటుంది.
అందుకని మనకి ఈ 11వ తేదీన, మన 10వ తేదీన ఇంకో విశేషం ఉంది మనకు బుధవారం నాడు. దాన్ని స్కంద షష్ఠి అంటాం.
ఓకే. స్కంద షష్ఠి.
స్కంద షష్ఠి 7నేమో 8వ తేదీన మొహర్రం జరుగుతుంది. మొహర్రం పండుగ ముస్లిమ్స్ చక్కగా.
ఓకే.
స్కంద షష్ఠి 10వ తేదీన ఏం చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేసుకోవాలా. వల్లి దేవసేన అమ్మవార్లకు ఓం శరవణ భవ అనే మంత్రంతో చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరంతో కానీ ఓం స్కందాయ నమః, శరవణ భవానీల మంత్రాలతో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. నువ్వుల నూనెతో బెల్లాన్ని పెట్టి స్వామివారికి నివేదన చేస్తే కుజదోషాలు ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా కుజదోషాలు పోతాయి.
ఓకే.
ఎవరికైతే వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారో, వివాహం దగ్గర వరకు వచ్చి ఆగిపోతుంది అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మొత్తం పోతుందన్నమాట. ఆ దోషాలన్నీ పోతాయి. దానికోసం వేరేగా కాళహస్తి వెళ్ళి చేసుకోవాలా, లేకపోతే మోపిదేవి వెళ్ళి చేసుకోవాలా, పూజలు ఏం అవసరం లేదు, ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే 11వ తేదీన కుమార షష్ఠి, ఇది కూడా చక్కగా కుమార షష్ఠి మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మనం చేస్తాం. ఇక 12వ తేదీన మనకి షష్ఠి ఉదయం 9:59 వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి ఘడియలు వచ్చేసింది శుక్రవారం నాడు. కాబట్టి దీన్ని వివస్వత సప్తమి అంటాం. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ సప్తమి రోజున మనకి సప్తమాత్రకల పూజ చేసుకోవాలా. ఆ సప్తమాత్రకలు ఆదిశక్తి యొక్క అంశాలు అనమాట. కుమారస్వామిని పెంచినటువంటి వాళ్ళు కాబట్టి ఆ ఆరాధన ఇదంతా పాముల నెల అనమాట. ఆషాఢ మాసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పాలకి మెయిన్గా నాగదేవతలను పూజించే నెల.
ఓకే.
ఆ తర్వాత 14వ తేదీ 12 అయిపోయింది కదా, 13వ తేదీ సప్తమి, అష్టమి ఉదయం మధ్యాహ్నం 12 తర్వాత వచ్చింది. ఈ అష్టమి గడియల్లో మనము అమ్మవారిని పూజ చేసుకోవాలి.
ఓకే.
అష్టమి నవమి అనగానే మహిషాసుర మర్దిని పూజ. అందుకే దీన్ని మహిషాసుర మర్దిని పూజని 14వ తేదీన చేసుకోవాలని నిర్ణయించారు. కాబట్టి ఆ రోజు అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి లలితా సహస్రాలు చదువుకోవచ్చు, లలితా అష్టోత్తరాలు చదువుకోవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మవారికి పాయసాన్న ప్రియాత్వస్థ పశులోక భయంకరి అని పాయసాన్ని అమ్మవారికి నివేదన చేయొచ్చు. స్నిగ్ధౌదన ప్రియ అన్నారు. ఆ యొక్క ఆవు నెయ్యిని అందులో వేసి ఆ పాయసాన్నంలో అమ్మవారికి నివేదించవచ్చు. ఆ తర్వాత 16వ తేదీన చక్కగా అందరూ ఎదురు చూసేటటువంటి క్యాష్ దేవత అన్నమాట, ఐశ్వర్య దేవత మహాలక్ష్మి తల్లి వ్రతం ప్రారంభమైంది.
<laughs> ఓకే.
అందువలన చక్కగా ఆ రోజు లక్ష్మీ వ్రతారంభం, అమ్మవారిని మహాలక్ష్మి తల్లిని పూజ చేసుకోవాలా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మహామంత్రం. ఇది మహాలక్ష్మి మంత్రాల్లోకెల్లా అల్టిమేట్ మంత్రం ఇది. ఈ మంత్రాన్ని ఎవరైతే జపించాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఆ రోజున మనం జపించుకోవచ్చు. అంత పెద్ద మంత్రం మేము చేయలేమన్న వాళ్ళు ఉత్తి శ్రీం బీజం జపించినా సరే శ్రీం బీజ జప సంతుష్టాయై నమః అంటాం. అంటే అమ్మవారికి ఉత్తి శ్రీం అనుకున్నా చాలన్నమాట. అలాగే ఇదే రోజున మనకి దక్షిణాయనం ప్రారంభమైపోయింది. అంటే సూర్యుడు సదరన్ హెమిస్ఫియర్లోకి వచ్చేసాడు అనమాట. ఇంతవరకు ఉత్తరాయణ పుణ్యకాలం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరైనా కనుక భీష్ముడు కూడా దక్షిణాయనంలో నేను చనిపోకూడదని చెప్పి ముందే అర్జునుడు చేత వధింపబడిన అంపశయ్య మీద అలా ఉత్తరాయణం వచ్చేదాకా ఆగాడు. ఉత్తరాయణం వచ్చిన తర్వాత డోర్స్, స్వర్గం డోర్స్ తెరుస్తాయని వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు దక్షిణాయనంలో ఇవన్నీ కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి పూజలు ఇవి చేసుకోవడానికి పనికొస్తుంది. మోక్షానికి దీనికి సంబంధం లేదు కాబట్టి దక్షిణాయనం ప్రారంభమైపోయింది మనకి.
ఓకే.
17న మళ్ళీ మొహరంలో పీర్ల పండగ అని ఉంటుంది అనమాట.
సో అంటే మనకి దక్షిణాయనంలో ఓన్లీ పితృతర్పణ అంటే పితృకి సంబంధించి.
ఎక్కువగా ఈ ఆషాఢ మాసంలోనే పితృదేవతలకి చక్కగా ఇవన్నీ స్వయం పాకాలు ఇవ్వడము, తర్పణాలు ఇవ్వడము, ఇవన్నీ కూడా దక్షిణాయనంలోనే చేస్తాం.
ఓకే. అవును. తర్పణాలు వదలడం లాంటివి. ఓకే.
దక్షిణాయనంలో చేస్తేనే వాళ్ళకి చేరతాయి.
ఓకే.
ఉత్తరాయణంలో అంతా కూడా చనిపోయిన వాళ్ళు స్వర్గం దేవతల పరిపాలన అనమాట. అసలు ఈ యొక్క దక్షిణాయనంలో ఏమవుతుందంటే ఎంతవరకు పాలన చేసేది ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆ దక్షిణాయనం రాగానే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే నిద్రలోకి వెళ్ళిపోతాడు, యోగ నిద్రలోకి. అయితే మరి రూలింగ్ చేయాలి కదా ఎవరో ఒకళ్ళు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ లాగా శివుణ్ణి పెడతారు.
అవును.
అందుకని శివుడు ఆ లయకారకుడైనటువంటి శివుడు పాలన చేస్తాడు.
ఓకే.
అందుకని పితృలోకాలకి, పితృదేవతలకి దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అలాగే 17న మనం శాకంబరి ఉత్సవాలు కూడా మనం చేసుకుంటాం. శాకంబరి అంటే కూరగాయలతో భద్రకాళి అమ్మవారిని వరంగల్లో బ్రహ్మాండంగా అలంకరిస్తారు.
అవును.
అలాగే మనకి హైదరాబాద్లో మహంకాళి అమ్మవారిని చక్కగా కూరగాయలతో ఇవన్నీ చేస్తారు.
మహంకాళి అమ్మవారిని.
అది చూసి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో కూడా చక్కగా కనకదుర్గకి శాకంబరి అమ్మవారు అని చేస్తున్నారు అనమాట.
అవును.
సో శాకంబరి రూపంలో, సాత్విక రూపంలో అమ్మవారిని ఆదిపరాశక్తి, గ్రామదేవత అయినా మహాకాళి అయినా దుర్గ అయినా ఎవరైనా ఒకటే, మహాలక్ష్మి అయినా సరస్వతి అయినా, ఆ అమ్మవారిని కూరగాయలతో సాత్విక భావనతో ప్రకృతి స్వరూపిణి ఆమె ఇస్తేనే కదా మనకి కూరగాయలు ఇవన్నీ ఆకుకూరలు వచ్చినాయి.
అవును.
అందుకని ప్రకృతి స్వరూపిణి అని చెప్పి అమ్మవారికి పూజ చేస్తాం. అలాగే 18వ తేదీన మనకి గురువారం నాడు వాసుదేవ ద్వాదశి వచ్చింది.
అందువలన ఆ రోజున చక్కగా వాసుదేవుడిని అంటే శ్రీకృష్ణ పరమాత్మను మనం పూజ చేసుకుంటాం. ఆ ద్వాదశి అనగానే అందరికీ పండగ అనమాట. ఏకాదశి అని అంటే ఆ రోజు ఉపవాసం, ఎవరింటికన్నా మనం వెళ్ళకూడదు ఏకాదశి రోజున, ఉపవాసం పెట్టేస్తారు వాళ్ళు.
అవును.
వైష్ణవుల ఇంటికి వెళితే పొరపాటున వాళ్ళు భోజనాలు వాళ్ళే వండుకోరు, ఇంకా మనకేం పెడతారు. అదే ద్వాదశి రోజున వెళితే హ్యాపీగా వాళ్ళు ఆ ఏకాదశి వ్రతం పూజ చేసేసి విరమణ చేసి ద్వాదశి రోజున పంచపక్ష పరమాన్నాలతో కిచిడి వండుకో మంచి ఫుడ్ దొరుకుతుంది.
సో మంచి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు.
కాబట్టి ఆ రోజున వాసుదేవ ద్వాదశి పూజ ఆ వ్రతాలు అన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఆ తర్వాత 18వ తేదీన మనకి ద్వాదశి అయిపోయింది. 19వ తేదీ త్రయోదశి, చక్కగా మామూలు నార్మల్ మూల నక్షత్రం కాబట్టి అమ్మవారు అర్చన చేసుకోవచ్చు లలితా సహస్రంతో. 20వ తేదీన శనివారం నాడు పూర్వాషాఢ నక్షత్రము, ఆ రోజు చతుర్దశి సాయంత్రం 5:14 వెళుతుంది. శనివారం నాడు చక్కగా శనీశ్వరుడికి ఆ ప్రదోష సమయంలో, శనీశ్వర ప్రదోష సమయంలో శనివారం నాడు శనీశ్వరుడికి చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఓం శనీశ్వరాయ నమః అని మంత్రంతో.
ఓకే.
సాధారణంగా శని అనగానే మనం భయపడతాం, శని దండన దేవతడు అని చెప్పి. అలా కాదు, ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఆయనే, ఆయుర్దాయాన్ని ఇచ్చేది ఆయనే, ఈశ్వర స్వరూపం.
అవును.
కాబట్టి ఆ శని ప్రదోష సమయంలో చేసుకుంటే అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని శనిదేవుడు మనకు ప్రసాదిస్తాడు. ఇక 21వ తేదీన అందరూ ఎదురు చూస్తున్నటువంటి గురు పౌర్ణమి వచ్చేసింది అనమాట. అందువల్ల గురు పౌర్ణమి రోజున గురువుల యొక్క దేవస్థానాలు షిరిడి మొత్తం నిండిపోతుంది. సాయిబాబా దేవాలయాలు కలెక్షనే కలెక్షన్, భక్తుల యొక్క ప్రవాహం బ్రహ్మాండంగా భక్తితో వెళ్ళిపోతారు. అలాగే గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారు, ఇలా గురు మా రాఘవేంద్ర స్వామి వారు మంత్రాలయం, ఇవన్నీ కూడా తోపులాటలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఎక్కువ రష్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇంట్లోనే వెళ్ళలేనటువంటి వాళ్ళు, పాపం కుదరనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు వాళ్ళంతా ఇంట్లోనే చక్కగా గురు పౌర్ణమి రోజున గురువుకి చేసుకోవాలి. నా గురోరధికం తత్వం నా గురోరధికం జ్ఞానం నా గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. ఇదే ఈ ఒక్క మంత్రం చేసుకుంటే సరిపోతుంది వీళ్ళకి.
సరిపోతుంది.
అలాగే మనకి 21 అయిపోయింది, 20 పుష్యమి కార్తె వచ్చేసింది. ఇక పునర్వసు కార్తె వెళ్ళిపోయింది, పుష్యమి కార్తె వచ్చేసింది మనకి. 22వ తేదీన పాడ్యమి, మనకి బహుళ పాడ్యమి వచ్చింది. అమ్మవారికి ఆరాధన చేసుకోవాలి. శ్రవణ నక్షత్రం శ్రీనివాసుడికి కూడా వెంకటేశ్వర స్వామికి చేసుకోవచ్చు. 24వ తేదీన బుధవారం శతభిష నక్షత్రం తదియ ఉదయం 10:34 వరకు ఉంది. ఈ శుభకార్యాలన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ నెలంతా కూడా ఎవరు కూడా వివాహాలు చేసుకోవడానికి లేదు.
జూలై.
జూలై నెలంతా మూఢం ఉంది కాబట్టి. అలాగే అన్నప్రాసన చేసుకోవడానికి లేదు. తలనీలాలు ఫస్ట్ టైం తీసుకునేటటువంటి వాళ్ళు తిరుపతి వెళ్ళి ఇచ్చేటటువంటి వాళ్ళు అవకాశం లేదు. ఆ విధంగా గృహ ప్రవేశాలు, ఇళ్ల నిర్మాణాలు, అసలు ఇంటి పనులు స్టార్ట్ చేయడమే చేయకూడదు. అన్ని కూడా దిగ్బంధనం అనమాట. ఓన్లీ దేవుడి పూజలు మాత్రం చేసుకోవచ్చు.
అలాగే 25వ తేదీ దగ్గరికి వచ్చేసరికి చవితి పంచమి పూర్వభాద్ర నక్షత్రం ఉంది. ఆ రోజు బ్రహ్మాండంగా చక్కగా శివుడికి మనం ఆరాధన చేసుకోవచ్చు. షష్ఠి మళ్ళీ మనకి శుక్రవారం నాడు షష్ఠి రావడం చాలా మంచిదనమాట. ఉత్తరాభద్ర నక్షత్రం ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేసుకోవాలి. ఈ నెలంతా నాగదేవతల పూజ. అలాగే 27వ తేదీన సప్తమి రేవతి నక్షత్రంలో శనివారం నాడు వచ్చింది. కాబట్టి సూర్యనారాయణ మూర్తిని శనీశ్వరుని ఇద్దరిని కలిపి తండ్రి కొడుకుల్ని ఇద్దరిని ఆరాధిస్తాం.
ఓకే.
అలాగే 28వ తేదీన అష్టమి నక్షత్రం అశ్విని, అంటే ఇది ఎవరికైతే అనారోగ్యంతో ఉంటారో ఆ రోజు అశ్విని దేవతలే మనకి దేవతల డాక్టర్స్ ఎవరంటే అశ్విని దేవతలే. ఎవరికి దేవతలకి జ్వరం వచ్చినా ఏమొచ్చినా వచ్చి టాబ్లెట్స్ ఇచ్చేది, ఇంజక్షన్ చేసేది అశ్విని దేవతలే అనమాట.
Okay.
అందువలన ఆ అశ్విని నక్షత్రంలో ఉన్నారు కాబట్టి చక్కగా ఆ ఎవరికైతే అనారోగ్యంగా ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ అశ్విని నక్షత్రంలో సూర్యనారాయణ మూర్తి పసుపు పువ్వులతో పూజ చేసుకుని ఉపవాసం ఉండాలి. అలాగే 29వ తేదీన నవమి భరణి నక్షత్రంలో సోమవారం వచ్చింది. శివశక్తులకు ఉమామహేశ్వరులకి దుర్గామల్లేశ్వర స్వామివారికి పూజ చేసుకోవాలి. అలాగే 30వ తేదీన దశమి కృతికా నక్షత్రం వచ్చింది. శ్రీనివాసుడికి, విష్ణుమూర్తికి, అలాగే లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వారికి ఆరాధన చేసుకోవాలి. 31వ తేదీన ఏకాదశి రోహిణి నక్షత్రంలో వచ్చింది. చాలా అత్యద్భుతమైనటువంటి కాంబినేషన్ ఇది.
Okay.
ఈ రోజున ఎవరైతే ఏకాదశి రోజున నిర్జల ఉపవాసం చేస్తారో, వాటర్ కూడా తీసుకోకుండా, ఒంటి పోనీ లేని వాళ్ళు ఏదో లిక్విడ్స్ తీసుకోవడమో, ఫ్రూట్స్ తీసుకోవడం, లేకపోతే మరీ ఉండలేనటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే షుగర్ పేషెంట్స్ టిఫిన్లు తీసుకోవడం, భోజనం మరి ఏం చేస్తాం ఒక పూట అయినా తీసుకుని ఒక పూట ఉండడం. మొత్తం మీద ఏకాదశి రోజున బ్రహ్మాండంగా ఉపవాసం కనుక చేసినట్లయితే ఆ భగవంతుడికి చాలా దగ్గరగా మోక్షం రావడానికి అవకాశాలు ఉంటాయి.